అతి త్వరలో అక్కినేని వారి ఇంట్లో మరో పెళ్లి జరగనుందని తెలుస్తుంది. ఇక అక్కినేని నాగచైతన్య శోభిత వాళ్ళ చేతుల మీదుగా ఇక అక్కినేని వారి ఇంట్లో పెళ్లి పనులు ప్రారంభిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అక్కినేని నాగార్జున గారి రెండో తనయుడు అఖిల్ పెళ్లికి సిద్ధమవుతున్నారు. అయితే మరి అఖిల్ చాలా కాలం నుంచి నటి జైనాబ్ రావత్జీ ప్రేమలో ఉన్నారు. వీరిద్దరూ తమ రిలేషన్ను పెళ్లిగా మార్చుకోవాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో తమ ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లో చెప్పడం, వారు ఓకే చెప్పడం అన్నీ కూడా చకచక జరిగిపోయాయి. అటు నాగార్జున సైతం అఖిల్ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే మార్చి ఇరవై నాలుగున అక్కినేని వారసుడు అఖిల్ జైనాబ్ వివాహం ఘనంగా జరగబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక నాగ చైతన్య శోభిత అఖిల్ పెళ్లిలో వాళ్ళు దగ్గరుండి అన్ని బాధ్యతలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక అక్కినేని నాగార్జున గారు మాత్రం ఇక కొత్త దంపతులు అలా దగ్గరుండి పెళ్లి పనులను చూసుకోవడం చూసిన నాగార్జున గారు మాత్రం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ఘనంగా నిర్వహించబోతున్న అక్కినేని అఖిల్ జైనాల వివాహం ఎంతో ఘనంగా జరగబోతున్నట్లు తెలుస్తుంది.